హలో అండి, అందరికీ కూడా హ్యాపీ women's day అండి. అందరూ కూడా బాగుండాలి. మహిళలు ప్రతి ఒక్కరూ కూడా తన కలలను నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ women's day రోజు నా మనసులో మాట ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ten years back two thousand ట్వెల్వ్లోని నేను కొన్ని ఇన్సిడెంట్స్ని ఫేస్ చేశాను. అందులోని నేను ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అయితే నేను ఆ టైంలో చాలా సెన్సిటివ్గా ఉండేదాన్ని, చాలా కష్టాలు ఫేస్ చేశాను. నెక్స్ట్ అవమానాలు ఇవన్నీ కూడా చూసి ఒకానొక టైంలోని నేను టోటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చనిపోవాలనుకున్నాను. అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి. బట్ నేను ఎక్కువగా ఎవరితోని మూవ్ అవ్వను, ఎక్కువగా మాట్లాడను కూడా. నా ప్రపంచం నేను, నా పిల్లలు. ఇప్పుడంటే కొద్దిగా పర్వాలేదు, ఒకనొక టైంలో నేను ఎవరితో ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు. ఒకానొక టైంలోని నాకు మా హస్బెండ్ సపోర్ట్ కన్నా మా నాన్న సపోర్టు నాకు బ్యాక్ బోన్గా ఉండేది. ఆయనకు ఒకానొక టైంలో అయితే వాళ్ళ అమ్మగారు, అక్కగారు ప్లేస్లో పోల్చుకుంటే నేను నన్ను అనే ఆప్షన్లో ఉండేదాన్ని. బట్ ఇప్పుడైతే ఆయనకి నేనే ప్రపంచం అని చెప్పొచ్చు. కొన్ని కారణాల వల్ల ఆయన టోటల్గా నన్ను చాలా బాగా చూసుకుంటారు ఇప్పుడైతే మాత్రం. అయితే మా నాన్నగారు టూ థౌజండ్ ట్వంటీలోని కరోనా టైంలో చనిపోయారు. ఆయన చనిపోయిన వన్ వీక్ ముందు నాకు కాల్ చేసి, అసలు ఆయన నా కోసం ఎక్కువ ఆలోచించేవాళ్ళు. ఫోన్ చేసినప్పుడు నా గురించి బాధపడ్డారు. నువ్వు పిల్లలు బాగా చదివించుకొని మంచిగా వాళ్ళు చూసుకుంటూ స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు ధైర్యంగా ఉంటేనే పిల్లల్ని కూడా బాగా చూసుకోగలవని నాకు కొన్ని మోటివేషన్స్గా చెప్పారు. చెప్పినప్పుడు మా నాన్న లేకపోయేసరికి నేను చాలా ఏడ్చేశాను. ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. అయితే ఆ టైంలోని నేను ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నాను. అలానే ఆ టైంలోని నాకు చాలా బాధ అనిపించింది. మా నాన్న సపోర్ట్ నాకు లేదే అనిపించినప్పుడు నా చెయ్యి వదిలేసి వెళ్ళిపోతున్నారు అన్న బాధ ఎక్కువైపోయింది. ఆ టైంలో కాస్తో కోస్తో నేను చ చదివించిన చదువు ఉంది కదా, దాని మీద నువ్వు కాళ్ళ మీద బతకొచ్చు అన్న ధైర్యం నాకు వచ్చినప్పుడు నేను జాబ్స్ కోసం చూస్తున్నప్పుడు నాకు సేఫ్టీగా నా పిల్లల్ని చూసుకోవాలి, ప్లస్ నేను వాళ్ళతో స్పెండ్ చేసేటట్టుగా ఉండాలి అని నేను ఆలోచించుకున్న టైంలోని నేను ఈ టీచర్ ఫీల్డ్లోకి వచ్చాను. అయితే దానికి రియల్గా చెప్పాలంటే మా చిన్నబాబు వాళ్ళ టీచర్ గారు నాగమణి మేడంకి బిగ్ thank you చెప్పాలండి ఈ women's day. ఆవిడ ఆ రోజు నాకు ఈ టీచర్గా వెళ్ళమని చెప్పడం వల్లే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. I'm so so happy అని చెప్పొచ్చు. ఈరోజు నేను ఈరోజు మీ ముందు హ్యాపీగా ఉన్నానంటే దానికి కారణం ఆవిడేనండి.
అయితే జాబ్ కన్నా ముందు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, కానీ దాన్ని నేను సక్సెస్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన టైంకి నాకు టైఫాయిడ్, ప్లస్ ఆ టైంలోనే నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఫోకస్ పెట్టలేకపోయాను. ఇంకా నేను యూట్యూబ్ కన్నా ఎందుకు, దానివల్ల మనకి ఫస్ట్లో యూట్యూబ్ వల్ల మనీ రాదు. ఫస్ట్ మనం కష్టపడాలి, తనకంటూ ఒక కంటెంట్ ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత దానికంటూ ఒక లక్, ఇవన్నీ బేస్ అయ్యి ఉంటాయండి యూట్యూబ్లోని. అవన్నీ చూసుకుంటే కనుక నాకు ఆ టైంలోని బయటకు వెళ్ళి జాబ్ చేయడమే మంచిది అనుకున్నాను. అలానే యూట్యూబ్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉమెన్స్ ఉన్నారు, చాలా గ్రేట్ అండి వాళ్ళు కూడా. బట్ నాకు ఆ టైంలోని నాకు జాబ్ ఇంపార్టెంట్ అనిపించింది. బట్ ఇప్పటికీ కూడా యాక్చువల్గా మాధురి గారు టెక్ వరల్డ్ ఆవిడ చాలా బాగా నన్ను చెప్తారు, యూట్యూబ్ కూడా సక్సెస్ చేసుకో అని నన్ను బాగా మోటివేట్ చేస్తారు ఆవిడ కూడా. Thank you, thank you so much Madhuri గారు. మీరు ఈ టెక్ ఛానల్ స్టార్ట్ చేయడం వల్ల ఎంతోమంది ఉమెన్స్ని వాళ్ళకున్న డౌట్స్ని కూడా క్లారిఫై చేస్తున్నారు. మీరు కూడా అంతే ఓపికగా చెప్తారు. నేను ఏ క్వశ్చన్ అడిగినా సరే దానికి ఆన్సర్ రిప్లై వెంటనే ఇస్తారండి. Thank you so much Madhuri గారు. నేను అప్పర్ కేజీ టీచర్ని, కిండర్ గార్డెన్ సెక్షన్కి. అయితే నేను టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా నాకు టైఫాయిడ్ సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్కి అలాగ బయటపడుతూ ఉండేది. త్రీ ఫోర్ డేస్ నేను సిక్ అయిపోతూ ఉండేదాన్ని. ఆ టైంలోని మా ఇన్ఛార్జ్ మిస్ గారు పార్వతి మిస్, మా లతా మేడం ప్రిన్సిపల్ మేడము నా వీడియోలో ఉంటారు వాళ్ళు. అయితే వాళ్ళు నన్ను బాగా సపోర్ట్ చేసి స్ట్రాంగ్గా నాకు మోటివేట్ చేశారండి. నువ్వు హ్యా హెల్తీగా ఉంటావు, భయపడమాకు, ధైర్యంగా ఉండు అని సపోర్ట్ చేశారు. వాళ్ళ వల్ల కూడా నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. ఇప్పుడు నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. లేదంటే ఒకనొక టైంలో నేను సిక్ అయిపోయి డ్రాప్ అయిపోద్దాం అనుకున్నాను. మా ఇద్దరు మేడంల వల్ల నేను స్ట్రాంగ్గా ఉండి ముందుకి నడుస్తున్నానండి. Thank you, thank you so much, big thank you చెప్పినా అది తక్కువేనండి లతా మేడంకి, పార్వతి మిస్కి కూడానా. ఈ ఉమెన్స్ డేకి నా మనసులో మాట కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఈ గడిచిన ఫైవ్ ఇయర్స్లోని నేను ఎవరెవరి వల్ల హెల్ప్ తీసుకున్నానో వాళ్ళందరికీ కూడా బిగ్ బిగ్ thank you చెప్తున్నాను. Once again happy women's day అండి. నాతో పనిచేసే మా టీచర్స్ అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. అలానే మా అమ్మగారికి, మా సిస్టర్స్కి, నా యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ కూడా once again happy women's day అండి.